Kondapur Byagar Chandram నా పేరు. అక్కడ నా నైట్ 12 తర్వాత మప్లిస్లో వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు భైంసా నుంచి. వాళ్ళు పోలీసులు అనే విధానం మాకు తెలియదు. మా అబ్బాయిని పెట్రోల్ కావాలని పిలిపించుకొని అతి ఘోరంగా కొడుతుంటే తప్పించుకొని ఇంటి దగ్గరికి ఉరికొచ్చిండు. ఉరికొస్తే ఎవరు ఎవరు అని దగ్గరికి పోయి మధ్యలోకి పోతే వాళ్ళు మాకు కూడా కొట్టేసారు. మా అన్న చేతి ఇరిగిపోయింది, నా చేయి ఇరిగిపోయింది. అక్కడ మన లోకల్ ఏది మేము పోలీసులం అని చెప్పిన తర్వాత గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్ ఇంటి బాలనర్సు అతని పేరు, వాళ్ళ ఇంటి దగ్గరికి ఎక్కడుంది అని వాళ్ళు అడిగితే తీసుకెళ్ళినాము. తీసుకెళ్ళిన తర్వాత చేగుంట మండల్ పిఎస్కు సర్పంచ్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన వెంటనే వాళ్ళు వచ్చేసారు. వచ్చేసి విచారణ ఏం జరిగింది ఏం కథ అని అడగకుండా మా కొడుకు పైన కూడా దాడి చేసి మా ఫ్యామిలీ వాళ్ళ మొత్తం దాడి చేసేసారు. మా దళిత సంఘం బస్తీలను ఆడవాళ్ళు వచ్చినా మగవాళ్ళు వచ్చినా ఎవరు వస్తే వాళ్ళని విచారణ అడగకుండా డైరెక్ట్ కొట్టివేసారు. కొట్టివేసి 8 మంది పైన మా కుటుంబంలో 8 మంది పైన కేసులు నమోదు చేశారు. నమోదు చేసి స్టేషన్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత రిమాండ్ చేసేసారు సంగారెడ్డి జైల్లో కందిలా. అప్పుడు మా కుటుంబం అంతా వెళ్ళిపోయింది అని చెప్పి బెంగతోని మా నాన్న హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. కండిషన్ బెల్ మీద వచ్చినాం. వచ్చినాక తర్వాత మళ్ళీ రిమాండ్కి పంపించారు. చైతన్య రెడ్డి ఎస్ఐ, చేగుంట ఎస్ఐ, ఆయన ప్రతి విధానంలో కులం ఇదేం కులము అని విచారించుకుంటా అతి ఘోరమైన దెబ్బలు కొట్టాడు. ఆ భార్యని అతి విధానముగా మాట్లాడేసిండు. 10 మందితోని 20 మందితోని నీ భార్యని అక్రమంగా చేస్తానా అని బెదిరించాడు కొట్టుకుంటూ. తర్వాత నా కొడుకుని దగ్గరికి పిలుచుకుని వీడు నీకు పుట్టిండారా, మీకు మాలమాది వాళ్ళకు ఇదే రీతులు ఉంటాయారా, ఇంకా పోవా అనే విధానంతో ASI, SI, Chegunta SI, ASI, ఇద్దరు కానిస్టేబుల్, భైంసా ఎస్ఐ, వీళ్ళు నలుగురు కలిసి తీవ్ర గాయాలతోని అక్కడ కూడా కొట్టేశారు. జీబులో తీసుకుపోయే ముందు కూడా కొట్టేశారు, విలేజ్లో కొట్టేశారు. కొట్టేసిన తర్వాత మీరు కొడుతున్నారని విచారమని వాళ్ళని కూడా ఎవరో మాకు తెలియదు, వాళ్ళు మా ప్లేస్లో వచ్చారు, మేము పోలీసులని మాకు తెలియదు, మేము పట్టుకొని మా కొడుకుని విడిపించుకున్నాం. కానీ వాళ్ళది వాళ్ళు మా కొడుకుని కొడుతుంటే మేము అడ్డుకుంటే ఆయన కొట్టే దెబ్బ భైంసా పోలీసుకు తగిలితే మేము కొట్టినామని చెప్పి మా మీద కేసులు పెట్టేశారు సార్.
అక్కడ చేగుంట మండలంలో పెట్టేసి వాళ్ళ తర్వాత ఏం చేశారంటే నా భార్యకు ఎంటికలు పట్టి ఒక మహిళనే, ఒక మహిళ లేడీస్ లేకుండా విలేజ్ నుండి తీసుకొచ్చారు. ఎంటికలు పట్టుకొని లాక్కెళ్ళని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ వచ్చినాక ఒక 20 మందితో నీ భార్యని వ్యభిచారం చేపిస్తే ఏం చేస్తారు అని అక్రమంతో మాట్లాడేశారు. చేగుంట ఎస్ఐ చైతన్యారెడ్డి, భైంసా ఎస్ఐ అదే రకంగా మాట్లాడాడు. వీళ్ళ మీద మన జాతీయ విధానంలో ఖచ్చితంగా వాళ్ళని యాక్షన్ తీసుకోవాలని నా మనవి. జై భీమ్.